ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమో నయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమో. ఓం రామం జాం ఐం ఓం రాం దోం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలోల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. జ్ఞాననేత్రాననుంటావు శ్రీ వెంకటేశ్వర. నా మానస నేత్రననుంటావు శ్రీ వెంకటేశ్వర. నా మానస నేత్రననుంటావో శ్రీ వెంకటేశ్వర. నా జ్ఞాన నేత్రననుంటావో సప్తగిరి వాసుడ. నా మానస నేత్రననుంటావో శ్రీ వెంకటేశ్వర. నా జ్ఞాన నేత్రననుంటావో సప్తగిరి వాసుడ. నా ధ్యానంలో నా నీ ఉంటావో తిరుమల వాసుడా. నా ధ్యానంలో నా నీ ఉంటావో తిరుమల వాసుడా. నా జ్ఞానం నా జ్ఞాన నాకు జ్ఞాన నివృద్ధి చేస్తుంటావు జగద్రక్షక. నా జ్ఞాన నివృద్ధి చేస్తుంటావో జగద్రక్షకుడా. నా జ్ఞాన నివృద్ధి చేస్తుంటావో జగద్రక్షకుడా. నా మానస నేత్రననుంటావో శ్రీ వెంకటేశ్వర. నా జ్ఞాన నేత్రనుంటావో సప్తగిరి వాసుడ, నా ధ్యానంలో నా నీ ఉంటావో తిరుమల వాసుడా. నా జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంటావు జగద్రక్షకుడా, నా జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంటావు జగద్రక్షకుడా, జగద్రక్షకుడా శ్రీనివాసుడా, జగద్రక్షకుడా శ్రీనివాసుడా. నా మానస నేత్రణనుంటావో శ్రీ వెంకటేశ్వర. నీ ఆనంద నిలయనుంటావో తిరు అతిశయమూర్తిగా, నీవానంద నిలయనుంటావు అతిశయమూర్తిగా. నాకు ఆశీస్సులు అందిస్తుంటావు అమోఘ కరుణామూర్తిగా, నీవానంద నిలయనుంటావు అతిశయమూర్తిగా. నాకు ఆశీస్సులు అందిస్తుంటావు అమోఘ కరుణామూర్తిగా. నీ గోవిందనామాన్ని నిరతం పల్కిస్తుంటావు నాలోన, నీ గోవిందనామాన్ని నిరతం పల్కిస్తుంటావు నాలోన. నీ కనకన రుచి అవు స్వరూపంతో నడయాడుతుంటావు నా గృహాన, నీ కనకన రుచి అవు స్వరూపంతో నడయాడుతుంటావు నా గృహాన, నడయాడుతుంటావు నా గృహాన, నడయాడుతుంటావు నా గృహాన. నా మానస నేత్రనుంటావు శ్రీ వెంకటేశ్వర, నా జ్ఞాన నేత్రానుంటావు సప్తగిరి వాసుడా. నా మనుగడ నడిపేస్తుంటావు, ప్రశాంత చిత్తమందిస్తుంటావు ఎల్లవేళలా. నా మనుగడ నడిపిస్తుంటావు, ప్రశాంత చిత్తమందిస్తుంటావు ఎల్లవేళనా. నన్నానిశం కలాన్ని కదిలించమంటావు, నన్నానిశం కలాన్ని కదిలించమంటావు, సొగసైన పదాలను అందిస్తుంటావు. నన్నానిశం కలాన్ని కదిలించమంటావు, సొగసైన పదాలని అందిస్తుంటా. అనుగముగా కీర్తనాలను లిఖింపజేస్తావు, అనువుగా కీర్తనాలను లిఖింపజేస్తావు, అనువుగా కీర్తనాలను లిఖింపజేస్తావు, జనగణానికి అందించమంటావు. అనువుగా కీర్తనాలను లిఖింపజేస్తావు, జనగణాలకు అందించమంటావు. వినేవారలకు వేదన దీచి అర్హత కామ్యాలనందిస్తావు. వారి చింతన వారి మ్రోలన వినేవారలకు వేదన దీచి అర్హత కామ్యాలందిస్తావు. వారి మ్రోలన వారి మ్రోలన నా మానస నేత్రణనుంటావో శ్రీ వెంకటేశ్వర, నా జ్ఞాన నేత్రానుంటావో సప్తగిరి వాసుడ, నా ధ్యానంలో నా నీవుంటావో తిరుమల వాసుడా, నా జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంటావు జగద్రక్షకుడా, నా జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంటావు జగద్రక్షకుడా, నా మానస నేత్రాననుంటావో శ్రీ వెంకటేశ్వర, నా జ్ఞాన నేత్రానుంటావో సప్తగిరి వాసుడ, నా మానస నేత్రానుంటావో శ్రీ వెంకటేశ్వర. నా నా మానస నేత్రనుంటావో మహిమలు జోపుతుంటావో, నా మానస నేత్రనుంటావో మహిమలు జోపుతుంటావో, నా జ్ఞాన నేత్రానుంటావో జ్ఞానోధృతిని చేస్తుంటావో, నా జ్ఞాన నేత్రానుంటావో జ్ఞానోధృతిని చేస్తుంటావో, నా ధ్యానంలో నా నీవుంటావు ధ్యానోధృతిని చేస్తుంటావు, నా ధ్యానంలో నా నీవుంటావు ధ్యానోధృతిని చేస్తుంటావు, నా మనుగడ నడిపేస్తుంటావు మనోప్రాం ప్రశాంతులిస్తుంటావు, నా మనుగడ నడిపేస్తుంటావు మనో ప్ర ప్రశాంతులిస్తుంటావు, నా మానస నేత్రనుంటావు మహిమలు జోపుతుంటావు, ఆనంద నిలయననుంటావు నాకు ఆశీసులు అందిస్తుంటావు, అనిశం అనిశం నీ గోవింద నామాన్ని నాలోన పలికేస్తుంటావు, ఆనంద నిలయననుంటావు నాకు ఆశీస్సులు అందిస్తుంటావు, అనిశం నీ గోవింద నామని నాలోన పలికిస్తుంటావు.
కనకన రుచియౌ నీ స్వరూపని నా గృహాన్న నడయడ చేస్తుంటావు. కనకన రుచియౌ నీ స్వరూపాన్ని నా గృహాన్న నడయడ చేస్తుంటావు. చెనకడి తిరుమల వాస నమః, మద్భృద్పద్మవాస శరణం నమః. చెనకడి తిరుమల వాస నమః, మద్హృద్హృదయ నివాస శరణం నమః, శరణం నమః, శరణం నమః. నా మానస నేత్రనుంటావో మహిమలు జోపుతుంటావో, నా జ్ఞాన నేత్రానుంటావో జ్ఞానోధృతిని చేస్తుంటావో. అనవరతం కళాన్ని కదిలించమంటావు, అనువగ కీర్తనలు లిఖింపజేయుస్తుంటావు. ఎనలేని పదాల సొంపులనిస్తావు, ఎల్ల వేళలా రచయింప తలపుల నింపుతుంటావు. గానం చేయింపజేస్తుంటావు, జనగణాలకు అందించమంటావు. గానం చేయింపజేస్తుంటావు, జనగణాలకు అందించమంట వినువారలకు వేదన తీర్చి అర్హతమైనవి ఇస్తుంటావు. వినువారలకు వేదన తీర్చి అర్హతమైనవి ఇస్తుంటావు. నా మానస నేత్రనుంటావు, మహిమలు చూపుతుంటావు. నా జ్ఞాన నేత్రానుంటావు, జ్ఞానోధృతిని చేస్తుంటావు. నా మానస నేత్రనుంటావు, మహిమలు చూపుతుంటావు. నా జ్ఞాన నేత్రానుంటావు, జ్ఞానోధృతిని చేస్తుంటావు. నా మానస నేత్రనుంటావు, మహిమలు చూపుతుంటావు. నా జ్ఞాన నేత్రానుంటావు, జ్ఞానోధృతిని చేస్తుంటావు. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.